కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, హిందూ సనాతన ధర్మం బోర్డు ఏర్పాటు చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ చేస్తున్న పోరాటానికి మద్దతుగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎడపల్లి మండల శాఖ ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలో సంఘీభావ దీక్షా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎడపల్లి మండల అధ్యక్షుడు కోలా ఇంద్రకరణ్, BJP సీనియర్ నాయకులు కందగట్ల రామచందర్, జిల్లా కార్యవర్గ సభ్యులు మల్లెపూల శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి చైతన్, ఉపాధ్యక్షులు లక్ష్మణ్ గౌడ్, బూత్ అధ్యక్షులు సాయిలు, అరుణ్, సుధాకర్, హిందూ వాహిని జిల్లా కార్యదర్శి రఘు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ధర్మ బోర్డును వెంటనే సనాతన ధర్మ బోర్డును వెంటనే ధర్మో రక్షతి, ధర్మో రక్షతి, ధర్మో రక్షతి. హిందూ జాగో జాగో. भारत माता की जय। भारत माता की जय।
దాన్ని అపవిత్రం చేసిన వారిని వెంటనే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి లడ్డు ప్రసాదాన్ని అపవిత్రం చేసిన వారిని వెంటనే ధర్మో రక్షతి, ధర్మో రక్షతి,
శిక్షించాలి. శిక్షించాలి. రక్షితః. రక్షితః. भारत माता की जय। भारत माता की जय।
ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదంలో కల్తీ జరిపి హిందువుల మనోభావాలను దెబ్బతీసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, అలాగే హిందూ ధర్మ రక్ష బోర్డును ఏర్పాటు చేయాలని గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి ధర్మ పోరాటానికి మద్దతుగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎడపల్లి మండల శాఖ ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారికి సంఘీభావం తెలుపుతూ ఒకరోజు దీక్ష నిర్వహిస్తా ఉన్నాం. హిందువులంతా కూడా ఈ లడ్డు ప్రసాద విషయంలో అందరూ ఏకమై ధర్మ పోరాటానికి సిద్ధం కావాలని కూడా ఎడపల్లి మండల శాఖ పిలుపునిస్తా ఉన్నది. భారత్ మాతాకి.
ఏదైతే భారతదేశంలోనే అత్యంత పుణ్యక్షేత్రాల్లో ఒకటైనటువంటి శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానంలో మనం పవిత్రంగా స్వీకరించే ప్రసాదం ఏదైతే ఉందో లడ్డూలో కల్తీ జరిగినటువంటి సంఘటనని దాన్ని తీసుకొని ఏదైతే ఆ కల్తీకి పాటుపడినటువంటి వారందరినీ వెంటనే శిక్షించాలని, అట్లాగే ధర్మ పరిరక్షణ బోర్డును వెంటనే ఏర్పాటు చేయాలని గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, మా ఏదైతే ఎన్డీఏ కూటమి జనసేన సభ్యులైనటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి డిమాండ్ను మేమందరం కూడా పూర్తి మద్దతునిస్తూ, ఆయన చేస్తున్న ఈ హిందూ ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు యొక్క డిమాండ్ను మేమందరం కూడా అందరం పూర్తిగా మద్దతిస్తూ మా ఎడపల్లి మండల BJP పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఒక్కరోజు సంఘీభావ దీక్షలో కూర్చోవడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్క హిందూ సోదరులు కూడా ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా మన హిందువులంతా ఐక్యతగా ఉండి ఇటువంటి సంఘటనలు మరొకసారి పునరావృతం కాకుండా చూసుకోవాలని అందరికీ కూడా కోరుతూ, ప్రతి ఒక్కరు బాధ్యతగా తీసుకొని మనం దీన్ని ఖచ్చితంగా ఈ బోర్డు ఏర్పాటుకు మనందరి మద్దతును కూడా మనం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, భారత్ మాతా.